ఫ్రెండ్స్, మా ఆయన ఒక చిన్న హెల్ప్ అడిగినందుకు ఎట్లా చేసిండో చూడండి ఫ్రెండ్స్, మొత్తం రక్తపాతం చేసి పడేసిండు. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? బాగున్నారా? చాలా డేస్ అయింది డైరెక్ట్ మాట్లాడుకుంటా వ్లాగ్ చేయక. సో ఇవాళ చేద్దామని డిసైడ్ అయినా. ఈరోజు సాటర్డే వ్లాగ్ మీతో షేర్ చేస్తాను. అహాన్కి ఇది లాస్ట్, అంటే ఇంకొక ఎగ్జామ్ ఉంది, మండే రోజు అయితే అయిపోతుంది. మండే రోజు ఎగ్జామ్ అయిపోతే ఇక కథం, వాడు ఫస్ట్ క్లాస్ అయిపోయి సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతారు అనమాట. నాకు ఫస్ట్ క్లాస్ అయిపోతా అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నది. వాడు ఒక నాకు ప్రామిస్ చేసిండు, ప్రామిస్ అంటే ఒక మాట ఇచ్చిండు అనమాట. ఫస్ట్ క్లాస్ అయిపోయిన తర్వాత మమ్మీ నేనే ఓన్గా తింటా, నువ్వు తినిపించాల్సిన అవసరం లేదు అన్నాడు. మళ్ళీ ఒకటి చిన్న అప్పుడప్పుడు ఏమంటాడంటే, లేదు నువ్వు కలిపియాలి, కలిపిస్తే నేను తింటా అంటాడు. సరే అదైనా కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యి వాడు ఓన్గా తినడం అయితే నాకు కావాలి అనిపించింది. నేనైతే ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తాను, ఈ 2 డేస్ అయిపోతే వాడు సొంతంగా తింటాడని. సరే ఈరోజు విషయం ఏంటంటే మేము హన్మకొండకి వెళ్ళాలి హాస్పిటల్కి. చాలా డేస్ నుంచి ఒకటి డెంటల్ ప్రాబ్లం ఫేస్ చేస్తానని చెప్పిన కదా, దాని గురించి చాలా మైనర్గా స్టార్ట్ అయింది, చాలా ఎక్కువైపోయింది ప్రాబ్లం అయితే. ఎంతో కొంత మీకైతే యూజ్ అయ్యి ఉంటుంది, అందుకోసమని కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను ఒక స్పెషల్ వీడియోలో షేర్ చేస్తాను. లాస్ట్ టైం ఆల్రెడీ చెప్పిన, ఇంకా మనకున్న ప్రాబ్లమ్స్కి ఉన్న సిచ్యువేషన్స్కి అసలు వీడియోస్ తీయడం సరిగా కుదురుతలేదు, షేర్ చేసుకోలేకపోతాను సరిగా. వీలున్నప్పుడల్లా అయినా కూడా నేను ఇంకా షేర్ చేద్దామని డిసైడ్ అయినా. సో అందుకోసమని ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడైతే ప్రిన్సీ పడుకున్నది. ప్రిన్సీ లేస్తే హాఫ్ అన్ అవర్ అయ్యే పని ఇంకా 2 గంటల పాటు చేసుకుంటా అనమాట. అట్లా డిస్టర్బెన్స్ చేస్తుంది పడుకున్నప్పుడే. ఇంకా తొందర తొందరగా వంట పని అయితే చేయాలి. నైట్ దోశ చేసిన ఆ పిండి ఉండే, ఇంకా అహన్కి ఒక దోశ వేస్తే తిన్నాడు, పాలు తాగి స్కూల్కి వెళ్ళిపోయిండు. ఎగ్జామ్ 9కి స్టార్ట్ అయ్యి 11:30 కల్లా అయిపోతుంది అని చెప్పింది మేడం. 11:30కి వెళ్ళి స్కూల్కి వెళ్ళి తీసుకొస్తాడు. హాస్పిటల్ అపాయింట్మెంట్ ఉందని చెప్పింది కదా, వెళ్ళాలి. యాక్చువల్గా మేము మార్నింగ్ సెక్షన్లోనే వస్తామని మళ్ళీ కాల్ చేసి అడిగినాం డాక్టర్ని. మేము సోమవారం లేదంటే మంగళవారం రమ్మని చెప్పిళ్ళు, కానీ నిన్న ఫోన్ చేసి మళ్ళీ ఒకసారి చెకప్ చేయాలమ్మా రండి అన్నారనమాట. ఎండలు బాగున్నాయి కదా, ఆఫ్టర్నూన్ టైంలో అంటే పిల్లల్ని తీసుకుని కష్టమవుతుందని మేము మార్నింగ్ స్కూల్ టైంలోనే అయితే వెళ్ళొస్తే బెటర్ ఉంటుందని మళ్ళీ కాల్ చేసి అడిగితే వాళ్ళు ఒప్పుకోలేదు. ఎక్విప్మెంట్స్ అవన్నీ మనకు ఆఫ్టర్నూన్ 2 తర్వాతనే అవైలబిలిటీ ఉన్నది అంటే సరే అని చెప్పేసినాం. ఇంకేమున్నది, వాళ్ళు చెప్పింది మనం వినాల్సిందే కదా. నిన్న మొన్నటి వరకు బాగా ఎండలు ఉండే, వర్షాలు ఈదురుగాలతో వర్షాలు అని చెప్తారు కదా. మాకైతే మా ఏరియా వరకు అయితే ఇంకా రాలేదు వర్షాలు, కాకపోతే ఉడక వస్తుంది బాగా, కానీ చల్లగానే ఉన్నది. చూడాలి, ఇట్లనే ఉంటే ఇంకా హాస్పిటల్ వెళ్ళి రావడం అయితే ఈజీనే అవుతుంది. తొందర తొందర వంట చేసేసి తినేసి మేమంతా రెడీ అయ్యి ఉంటే అహన్ ఎగ్జామ్ అయిపోయే కల్లా ఆయన వెళ్ళి తీసుకొని వస్తే ఇంకా మేము వెంటనే వెళ్ళి చెకప్ చేసుకొని రావచ్చు. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి హన్మకొండలో, అవి చేసుకుందాం అనుకుంటాను. ప్రస్తుతానికైతే ఈరోజు సాటర్డే కాబట్టి కంపల్సరీగా సాంబారే ఉంటుంది. సాంబార్కి సంబంధించినవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇంకొకటి ఏంటంటే లేడీస్కి హిమోగ్లోబిన్ లెవెల్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేనైతే ఫుల్గా వెయిట్ లాస్ అయినా అనమాట రీసెంట్గా అయితే.
అంటే తెలుసు నాకు ఎప్పటి నుంచో, ప్రిన్సీ డెలివరీ అయిన దగ్గర నుంచి నాకు హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. కానీ కంప్లీట్ కేర్ అయితే అస్సలు తీసుకోలేకపోతాను. ఇంకా రీసెంట్గా మా ఆయన బాగా తిడితే బీట్రూట్ జ్యూస్ రెగ్యులర్గా తాగుదామని డిసైడ్ అయినా, కానీ మధ్యలో క్యారెట్ అయిపోయింది, తెచ్చుకోవడానికి బంధకం అనమాట. అసలు మా ముందు పెట్టేటామె కూరగాయలు పెట్టట్లేదు, ఇంకా దూరం వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇంకా నాకు అస్సలు కుదరలేదు. సో అందుకోసమని ఇంకా నిన్ననైతే వెళ్ళి క్యారెట్ తీసుకొచ్చుకున్నా. అందుకోసమని ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అన్నీ అంటే బీట్రూట్ను క్యారెట్ జ్యూస్ చేసుకొని ఫస్ట్ తాగాలి, తాగిన తర్వాత నువ్వు వంట పని చేసుకో, మిగతా పనులు చేసుకో అని వార్నింగ్ ఇస్తాను మా ఆయన. సో అది ఫస్ట్ చేసుకొని ఇంకా తర్వాత సాంబార్ అయితే ప్రిపేర్ చేసి ఫ్రెష్ అప్ అయి రెడీ అవ్వాలి. ఇవన్నీ నా పనులు ప్రస్తుతానికి. ఇంకా అహాన్ వచ్చిన తర్వాత హన్మకొండకి వెళ్తాం, వీలైతే ఇంకా నేను మధ్య మధ్యలో షూట్ చేసి చూపిస్తా. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని వాచ్ చేయండి. బాయ్, మళ్ళీ కలుస్తాం. అయితే ప్రిన్స్ ఈరోజు తొందరనే లేచింది, 5:30 కల్లా, ఇంకా 9కే పడుకున్నది అనమాట. సరే జర్నీ చేసేది ఉంది కదా ఎట్లయినా, ఇంకా మంచిగా రెస్ట్ తీసుకుంటే నాకే బెటర్ అనిపించింది. సరే అని వచ్చి ఇంకా నేను ఇక్కడ జ్యూస్కి అయితే ప్రిపేర్ చేసుకుంటానా, పీసెస్ కట్ చేస్తా అంటే ఇంకా ఆయన ఇటు వచ్చిండు అనమాట కిచెన్లోకి, ఏం చేస్తాందా అని. రాగానే కొంచెం జ్యూస్ పట్టిస్తావా, ఈ లోపు నేను ఇంకా వేరే పని చేసుకుంటా అని అడిగిన. సరే అని అన్నాడు. కానీ ఏం చేసిండో చూడండి మీరే ఫ్రెండ్స్. మా ఆయన ఒక చిన్న హెల్ప్ అడిగినందుకు ఎట్లా చేసిండో చూడండి ఫ్రెండ్స్, మొత్తం రక్తపాతం చేసి పడేసిండు. ఇట్లనేనా నాని హెల్ప్ అడిగితే నువ్వు ఎందుకు చేసినా చెప్పు, ఇంకొకసారి అడగద్దని కదా, నాకు నిజం చెప్పాలి. చెప్పు నాని, ఎందుకు అట్లా చేసినావు నాని? ఏంటిది నాని చెప్పు నాని, మాట్లాడలేదు నాని. కడగకు లోపలికి పోతే నీళ్ళు దమ్ము పైనే కడుగుతా కానీ అంటాను అనమాట. కానీ ఎంత ట్రై చేసినా అస్సలు ఏం మాట్లాడతలేడు, అమాయకుల్లాగా ఆయన పైన ఆయన చేసుకుంటాడు. ఆయన ఫీలింగ్ ఎట్లున్నదంటే ఏదో హెల్ప్ చేద్దాం అనుకుంటే ఇంక ఇంత ఎక్కువ పనే పెట్టినా కదా దీనికి అనుకుంటాను అనమాట.
దేవుడా!
చూడండి మొత్తం ఎట్లా అయిపోయిందో అసలు. నేను అసలు నిన్ననో మొన్ననో క్లీన్ చేసిన ఈ విండో ఇదంతా, ఈ సమ్మర్ కదా డస్ట్ ఎక్కువ వస్తూ ఉంటుంది.
అరే!
ఇక నేను చేసుకుంటా కానీ తర్వాత
ఎప్పుడు చేసుకుంటావు?
ఇంకెప్పుడో చేసుకుంటా కదా, లే పోదు కదా అంతకంతే,
మూడు.
దాంట్లో ఇరుక్కుపోయింది మొత్తం పోదు. ముద్దుగా పిలిచి చెప్తాడు నాని, ఒకసారి ఇటు చూడు ఇటు చూడు అని పిలిచి చెప్తాడు. అనంతా ఆగిపోయింది. ఇంకా నేనైతే మస్తు సేపు నవ్వుకున్నా. ఇంకా ఆయన పని అయితే ఆయన చేసుకుంటాడు. ఫైనల్గా ఉన్న దాంట్లోనే కొంచెం నీళ్ళు పోసి జ్యూస్ అయితే పట్టించిండు.
2 గ్లాసుల క్వాంటిటీ కోసం కట్ చేస్తే ఒక గ్లాస్ అయింది మా ఆయన చేసిన పనికి. సరే ఇక ఇప్పుడు టైం లేదని ఇంకా మళ్ళీ అట్లే ఉన్నదే దాంట్లో మిగిలిపోయిందే మిక్సీ పట్టించేసిండు. బీట్రూట్ జ్యూస్ తాగడం చాలా కష్టం, కాకపోతే అయినా కూడా తాగాలి హెల్త్ కోసం అయితే.
ఎగ్జాక్ట్గా ఇప్పుడు నా మనసులో ఏమనుకుంటాను అంటే, ఈ విషయం నాకు ఎప్పటికీ గుర్తుంటే బాగుపడతా అని అనుకుంటాను అనమాట.
కాకపోతే ప్లెయిన్ బీట్రూట్ కన్నా క్యారెట్ యాడ్ చేసుకుంటే అయితే చాలా బెటర్, తాగగలుగుతాం. ట్రై చేయండి ఎవరన్నా బీట్రూట్ జ్యూస్ తాగాలంటే భయం ఉన్న వాళ్ళైతే ఇట్లా ట్రై చేసి చూడండి. ఇంకా లెమన్ కూడా పిండుతా అన్నాడు కానీ నేను ఎప్పుడు తాగలేదు, సరే వద్దని వదిలేసిన. ఇట్లయితే తాగుతున్నాను. అడుగు మళ్ళీ ఒకసారి అడుగు.
జ్యూస్ ఎలా ఉంది?
పల్సగా ఉన్నది.
ఆయన ఏదన్నా కిచెన్లో హెల్ప్ చేసిండు అనుకో, ఇంకా దానికి ప్రతిసారి ఓ 2-3 సార్లు అడుగుతాడు అనమాట, ఎట్లున్నది బాగున్నదా బాగున్నదా అని.
నీళ్ళు పోయలేదు.
సో ఇంకా మరి ఇప్పుడు వాటర్ పట్టి ఇచ్చిండు కదా, అందుకోసమనే మళ్ళీ ఒకసారి అడగని చెప్పి పల్సగా ఉన్నదని చెప్పిన.
ఇంకా తొందర తొందరగా సాంబార్ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే సాంబార్ పోపుకేసేసిన. బయటకు వచ్చి చూస్తే వెదర్ మాత్రం చాలా కూల్గా ఉన్నది. అంటే కొంచెం వర్షం స్టార్ట్ అవుతుందా, ఎట్లా బైక్ మీద వెళ్ళాలా కార్ తీసుకెళ్ళాలా అని ఆలోచిస్తాను అనమాట. ఈ టైం కల్లా రోజు ఫుల్ ఎండ ఉండేది, అసలు కిచెన్లో ఉండాలంటేనే ఉండలేకపోయే వాళ్ళం మేమైతే. పైన మాకు అప్ స్టోర్ ఏం లేదు
కాబట్టి ఇబ్బంది ఉంటుంది కదా. సో అందుకోసమని పొద్దు పొద్దునే వంట అయితే నేను కంప్లీట్ చేసి పెట్టుకుంటా. ఇంకా సాంబార్ ప్రిపేర్ అవుతుంది, నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన, సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా ప్రిన్సీ ఆయన కూడా అందరం ఫ్రెష్ అప్ అయినా అహాన్ కోసం వెయిటింగ్. అహాన్ రాగానే తినేసి స్టార్ట్ అవుతాం. కొంచెం చిక్కగా అయింది, అంటే దీంట్లో ములక్కాయలు ఏం లేదు, ఓన్లీ సొరకాయతోనే వేసిన అనమాట. సొరకాయ 1-2 క్యారెట్లు వేసిన అంతే. ఇంకా అహాన్ రాగానే స్టార్ట్ అయ్యి వెళ్తాను. అప్పటికే కొంచెం చినుకులు పడినాయి అనమాట. మళ్ళీ వర్షం ఎక్కువైతే ఈ గాలులు ఇవన్నీ అంటారు కదా, చిన్నపిల్లలు తీసుకొని ఇబ్బంది అవుతుందని ఇంకా ఆయన కార్లోనే పోదామంటే ఇంకా కార్ తీసుకొచ్చి పెట్టిండు. ఇంకా మీరు వాళ్ళు రెడీ అయ్యి కిందికి వెళ్ళిపోయి తినేసిన తర్వాత నేనేమో ఇంకా లాక్ చేసుకొని వెళ్దామని ఇంకా అన్నీ సర్దుతాను. ఇప్పుడు గాలి బాగా వస్తుంది కాబట్టి ముందు రూమ్లోకి అయితే డస్ట్ బాగా వస్తుంది, రోడ్డుకే ఉంటుంది కాబట్టి ఇల్లు. ఈ ఎండాకాలం అన్ని రోజులు ఈ డస్ట్ ఎక్కువ, అంటే గాలి దుమారాలు ఎక్కువ వస్తాయి కదా, ఆ ముందు రూమ్ అయితే ఎక్కువ క్లీన్ చేయడానికే నాకు టైం అంతా అయిపోతుంది. ఇల్లు మారదామా అంటే మారలేము, ఎందుకంటే ఇక్కడ మనకు కొంచెం కంఫర్ట్ ఉంటుంది, అదొక రీజన్తోనే ఉండడం అంతే.
ఏందిరా ఏనానా ముందుకు పోతావా?
నువ్వు అంటే ముందుకంటాను.
ముందుకు పోతావా? అబ్బా పోయితే మళ్ళీ ముందుకు పోయిన తర్వాత డాడీ దగ్గర పోతాను, నేనైతే రాను, నీ ఇష్టం.
ప్రిన్స్ నేను ముందు సీట్లో కూర్చుంటే అహాన్ కూడా వస్తా అంటాడు. ముగ్గురు కష్టమవుతుంది కాబట్టి వెనకాల కూర్చుంటాం. ప్రిన్స్ ఏమో ముందుకు వెళ్దాం అంటది. సరే ముందుకెళ్ళిన తర్వాత ఉంటుందా అంటే లేదు, వాళ్ళ నాన్న ఊళ్ళోకి పోతా అంటది. అందుకోసమని ఇదంతా డిస్కషన్ అనమాట.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్.
ఇంకా ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోతాను. అయితే ప్రిన్సి మళ్ళీ ఆ కాసేపటికి అల్లరి చేసింది.
ఇక్కడ చెప్పు, దీంట్లో ఫోన్లో బాయ్ చెప్పురా.
పరకాల దాటిన తర్వాత మళ్ళీ పక్కకు ఆపి ఇంకా నేను మళ్ళీ ముందుకెళ్ళిన.
బాయ్.
ఇంకా అహాన్ ఒక్కడు వెనుకున్నాడు, మేము ముందు కూర్చున్నాం. అట్లుంటుంది ప్రిన్సీతోని, మామూలుగా అల్లరి చేయదు. ఇంకా హన్మకొండకైతే రీచ్ అయినాం. డైరెక్ట్ dmart కి వచ్చేసినాం అనమాట, కొన్ని సామాన్లు తీసుకొని వెళ్దామని. అయితే ఇక్కడ ఒకటి ఫన్నీ కాన్వర్సేషన్ అనమాట. మా ఆయన dmart పోదామంటే వామ్మో ఇక నువ్వు అన్నీ అవసరం ఉన్నాయి అవసరం లేని అన్నీ కొంటవే అంటాడనమాట. అయితే ఇక్కడ ఒక వీడియో చేసిన మీకోసమని, అట్లనే మా ఆయన కోసమని. ఏం చెప్తానంటే
ఏమంటారు, మన సబ్స్క్రైబర్స్కి అట్లనే మా ఆయనకి హామీ ఇస్తాను, ఎట్లాంటి అనవసరమైనవి కొనను అని చెప్తానమాట. ఫస్ట్ టైం నేను బయట ఇట్లా వీడియో షూట్ చేస్తా అంటే మాట్లాడడం, ఎవరన్నా వస్తా అంటే ఇంకా నేను మధ్యలో కొంచెం షైగా ఫీల్ అయ్యి ఆగుతాను అనమాట. ఏంటి మా ఆయనకు ఫోన్ ఇచ్చి ఒకసారి వీడియో తిని మాట్లాడుతా అంటే ఏంటిది మాట్లాడతావా అని షాక్ అవుతాను అనమాట. ఏం కాదు తీయి మాట్లాడాలి మరి అని నేను అన్నా అనమాట. ఒక 2 మినిట్స్ అయితే మాట్లాడి నేను మళ్ళీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అది. వాస్తవానికైతే మరీ వేస్టేజ్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా అట్లా చెప్పిన తర్వాత ఎక్కువ ప్రతి క్షణం నాకు అదే అలా అలా గుర్తుకొస్తుంది అనమాట అక్కడ. అందుకోసమైనా కూడా అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకోవాలి, అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకోవాలని అని గుర్తు చేసుకుంటూ అవసరం ఉన్నవి మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ప్రిన్సీ అయితే నా పని నేను చేసుకుంటా అంటే కింద మొత్తం గ్రాసరీ సెక్షన్ అయిపోయింది. ఇంకా పైనకి వచ్చి డిటర్జెంట్స్, ఈ పౌడర్స్ ఇవి ఇవి చూస్తా అంటే నా పని నేను చేస్తా అంటే ప్రిన్సీ ఏం చేస్తుందంటే నార్మల్గా క్యారీ చేసే బాస్కెట్లో ఆమెకు దోచినవి ఆమె వేస్తుంది అనమాట. అవి ఏం మేము ఒకవేళ చూసుకోలేదు అనుకోండి, అక్కడ పోయినాక బిల్లు ఎక్కువ అవుతుంది కదా, నేను అనవసరమైన కొన్నదాన్నే అవుతుంది కదా అని ఇంకా నేను అనుకున్నా. చూసేసరికి ఇక అక్కడ ఏమో సోప్స్ కట్టలు అవి ఇవి కనబడితే దాంట్లో వేస్తా అంటుంది. అప్పటికే ఆయన తీసి ఎక్కడెక్కడ పెట్టేసిండు, మళ్ళీ వేస్తుంది అనమాట. వద్దులే నాయన అని ఇంకా నేనే పట్టుకున్నా. నేను పట్టుకుంటే లేదు నేనే పట్టుకుంటా బాస్కెట్ అని మళ్ళీ లాక్కుంటుంది. ఆ టాయ్ సైడ్ అయితే ఇంకా వెళ్ళలేదు. వెళ్తే ఈ బొమ్మ ఆ బొమ్మలు అన్నీ తీసుకొని వాళ్ళు వేసుకుంటా అంటారు అన్న చెల్లెలు ఇద్దరు కలిసి. ఆల్రెడీ ఇంట్లో చాలానే ఉన్నాయని ఇంకా అటు సైడ్ వెళ్ళలేదు. అట్లనే మనం అపాయింట్మెంట్ టైంకి అక్కడ రీచ్ అవ్వాలి కదా, అట్లా అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గానే చేసినాం. ఇక్కడ బిల్లింగ్ సెక్షన్కి వచ్చినాం. ఆ పక్కనే స్నిక్కర్స్ అవి ఇవి ఇట్లా పెడతా అంటారు కదా, చాక్లెట్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ హెయిర్ బ్యాండ్స్ ఒకటి బాక్స్ తీసుకొచ్చి అందులో వేస్తా అంటుంది ట్రాలీలో. ఆ పక్కన ఒక బ్రదర్ అంటున్నాడు, ఆహా నీ shopping నువ్వే ఇప్పుడే స్టార్ట్ చేసినావా ఓన్గా చేసుకోవడం అంటారనమాట. మస్తు కామెడీ అనిపించింది. ఇంకా తర్వాత ఇక్కడ బిల్లింగ్ సెక్షన్ చాలా టైం పట్టింది, 25 మినిట్స్ ఏమో వెయిట్ చేసినాం. తొందరగానే అయిద్దేమో అనుకున్నాం, కానీ ఒక 5 మెంబర్స్ ఉన్నా కూడా అందరు ఫుల్గా సామాన్లు తీసుకున్నారు. మన బ్యాచ్ అనుకుంటా వాళ్ళు. అంటే ఇప్పుడు నేను తక్కువ తీసుకున్నా కానీ ఇంకా వాళ్ళు చాలా ఉండేసరికి బిల్లింగ్ సెక్షన్ దగ్గర అయితే లేట్ అయిపోయింది. ఫైనల్గా బిల్ అయితే ఒక 2500 లోపే అయ్యింది, ఎక్స్ట్రా అయితే అవ్వలేదు. అయినా కూడా అంత కూడా కాకపోయేది, ఇంకా తక్కువ అయ్యేది. కాకపోతే ఆ ట్రిమ్మరు ఇంకా కొన్ని ఐటమ్స్ ఆయిల్ ప్యాకెట్స్ ఐదో ఏమో తీసుకున్నాం, వాటికే 500-500 1000 రూపాయలు వాటికే అయిపోయినాయి. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ వాటికి ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా, అట్లా అయింది. లేదంటే ఇంకా చాలా తక్కువ అయ్యేది అనమాట. సో సక్సెస్ఫుల్గా అయితే <laughs> తక్కువనే తీసుకున్నాను నేనైతే అనుకున్నా. ఇంకా ఆయన అన్ని కార్లోకి సర్దుతాండు.
మనం కూర్చుందా డాడీ?
dmart పోయినప్పుడు కంపల్సరీ మనం ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటంటే మనకు అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకోవాలని గట్టిగా అనుకోవాలి.
ఎక్కు డోర్ ఓపెన్.
నేను ప్రతిసారి అనుకుంటా, కానీ కొన్ని కొన్ని ఎక్స్ట్రా పడుతూనే ఉంటాయి. కాకపోతే ఈసారి వీడియో రూపంలో చెప్పిన కాబట్టి ఇంకా స్టాండర్డ్గా అదే మాట పైన నిల్చొని ఉన్నాను అనమాట. మనకు అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకుంటే మాత్రం బెనిఫిటే. ఇంకా తర్వాత హాస్పిటల్కి వచ్చేసినాం. హాస్పిటల్లో మేము వచ్చేసరికి 2:30 దాటిపోయింది, 2:40 2:45 అయింది. అయినా కూడా చాలామందే ఉన్నారు. నార్మల్గా అయితే 3 o'clock వరకే క్లోజ్, ఈవినింగ్ 5కి స్టార్ట్ అయ్యి మళ్ళీ తర్వాత 9 వరకు అట్లా చూస్తారనమాట. కానీ ఇంకా రష్ ఉండేసరికి కంటిన్యూస్గా చూస్తూనే ఉన్నారు. నాకు 4 o'clock వరకు అయితే కంప్లీట్ అయిపోయింది చెకప్. ఈ డీటెయిల్స్ అన్ని నేను ఒక స్పెషల్ వీడియోలో చెప్తా అన్నాను కదా. Okay, thank you for watching friends. Please.